అస్మద్గురుభ్యో నమః. ఈ పవిత్రమైన మాసంలో ఉసిరికాయ యొక్క విశిష్టత, అలాగే ఉసిరి దానం, వీటి గురించి తెలుసుకుందాం. అసలు ఉసిరికాయ గురించి తెలుసుకునే ముందు ఏ సీజన్లో కాచిన పళ్ళు ఆ సీజన్లో ఎందుకు తినాలో దాని గురించి మాట్లాడుకుందాం. కొంచెం ఓపికగా ఈ వీడియోని పూర్తిగా వింటారని ఆశిస్తున్నాను. సరిగ్గా 20 కోట్ల సంవత్సరాల క్రితం, అంటే హిమాలయాలు కూడా పుట్టక ముందు మన దేశాన్ని జంబూద్వీపం అని అనేవారు. బోల్డన్ని దేశాలతోటి, పశుపక్షాదులతోటి, వృక్ష సంపదతోటి అలా నార్త్ ఈస్ట్ వైపు యురేషియాకి ప్రయాణం అవుతున్న మన జంబూద్వీపం అనే ప్లేట్ అలా 3 కోట్ల సంవత్సరాల ప్రయాణం సాగించాక భూమి లోపలి టెక్టానిక్ ఫోర్సెస్ వల్ల భూమిలో ఉన్న మ్యాగ్మా కాస్త లావాగా మారి పెద్ద బ్లాస్ట్ ఏర్పడి ఈ జంబూద్వీపంలో ఉన్న దేశాలన్నీ ఖండఖండాలుగా విడిపోయి సరిగ్గా మన వెస్ట్ సైడ్ అంటే అరేబియన్ సీకి అడ్డుగోడలాగా ఈ వెస్ట్రన్ ఘాట్స్ ఏర్పడ్డాయి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి 3 కోట్ల సంవత్సరాలు పట్టింది. అంటే సరిగ్గా 15 కోట్ల సంవత్సరాల క్రితం వెస్ట్రన్ ఘాట్స్ అనేవి తయారయ్యాయి. ఈ వెస్ట్రన్ ఘాట్స్ వల్ల మనకు అరేబియన్ సీ నుంచి వచ్చే హాట్ ఎయిర్ కానీ, హ్యూమిడిటీ కానీ, మాయిస్ట్ ఇవన్నీ వెస్ట్రన్ ఘాట్స్కి తగిలి అట్మాస్ఫియర్లో కలిసి క్లౌడ్స్గా ఫామ్ అయ్యి ఎయిర్ వల్ల పాస్ అవుతూ కండెన్స్ అవుతూ ఉంటాయి. అంటే ఇదంతా నేచర్కి 6 మంత్స్ ప్రాసెస్ అన్నమాట. ఈ వర్షాలు మనకి జూన్ జూలైలో వస్తాయి. వీటినే మాన్సూన్ రెయిన్స్ అంటారు. రెయిన్స్లో చాలా మినరల్స్ ఉంటాయి. మెగ్నీషియం, సోడియం, పొటాషియం ఇలా సాయిల్ని బలపరిచేవి, మన క్రాప్స్కి యూజ్ అయ్యేవిగా ఉంటాయి. ఈ వర్షాల్లోని మినరల్స్ని భూమి తన లేయర్స్లో స్టోర్ చేసుకుంటుంది. అంటే ఏ ఏ సీజన్లో కాచే పళ్ళకి ఆ మినరల్స్ని సాయిల్ మనకు అందిస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎన్నో స్ట్రగుల్స్, ఎన్నో లావాస్, ఎన్నో యాసిడ్ రెయిన్స్ ఇలా తనలో తాను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఒక అందమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇచ్చింది ఈ నేచర్ మనకి. ఈ వెస్ట్రన్ ఘాట్స్ని సహ్యాద్రి అని కూడా అంటారు. అద్రి అంటే పర్వతం, సహ్య అంటే సొంతంగా ఉద్భవించటం. సరే, మన వాడుక భాషలో కూడా ఆ పేరు వినగానే సహయాద్రి అంటే మనకి ఎంతో సహాయం చేసే పర్వతాలు అనే పదంలా కూడా వినపడుతుంది. ఇది నిజమే కదా. వెస్ట్రన్ ఘాట్స్ వల్ల భూమి ప్లేటు వెస్ట్ సైడ్ హైట్ అయింది, ఈస్ట్ సైడ్ కొంచెం డౌన్ అయింది. దీనివల్లే మనకి కృష్ణా గోదావరి నదులు అరేబియన్ సముద్రంలో కలవకుండా మన దాకా వస్తున్నాయి. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే మన పూర్వీకులు ఈ ప్రకృతిలోని అద్భుతాలు, ఉపయోగాలు తెలుసుకొని ఏ టెక్నాలజీ లేని రోజుల్లోనే వాటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసేవారు. ఇప్పుడు ఎవరైనా ఒక పర్సన్ సిక్ అయిపోయి తన హాస్పిటల్ అడ్మిట్ అయితే డాక్టర్స్ ఫస్ట్ చేసేది సెలైన్ని బాడీలోకి ఇంజెక్ట్ చేస్తారు. ఇదే పూర్వకాలంలో ఇలా ఎవరైనా సిక్ అయితే అన్నం వార్చిన గంజిని కుండల్లో స్టోర్ చేసి ప్రిజర్వ్ చేసి దానిని చేతులకి, కాళ్ళకి, నాభికి, కంఠం దగ్గర, చెంపల దగ్గర రాసేవారు. మనందరికీ తెలిసిందే, మనకి కనిపించే నోరు ఒకటే, కానీ కనిపించని నోరు మన స్కిన్లో కొన్ని లక్షలు ఉంటాయి. ఇలా రాయటం వల్ల వాటి త్రూ బాడీలోకి గ్లూకోజ్ అనేది వెళ్తుంది. సరే, ఇక ఉసిరికాయ విషయానికి వద్దాము. వైటమిన్ సి పుష్కలంగా ఉన్న ఆమ్లా డీటాక్సిఫైయింగ్, బాడీలో ఇమ్యూనిటీని పెంచటం, hair growth, blood and liver ని క్లెన్జింగ్ చేయటం, స్కిన్ లో గ్లో తీసుకురావటం, ఐసైట్ ని ఇంప్రూవ్ చేయటం, ఇలా చాలా యూజెస్ ఉన్నాయి. మనము యాపిల్ గురించి ఒక కొటేషన్ చదువుకున్నాం కదా, అంతకంటే అద్భుతమైన quotation an amla a day keeps illness away, అంటే సర్వరోగ నివారిణి ఈ ఉసిరికాయ అన్నమాట. ఇలా ఇంత సారవంతమైన నేలలో మొదట ఉద్భవించిన ఔషధ వృక్షాలు ఉసిరి మరియు తులసి. ఇది మన పూర్వీకులు శోధించి పరిశోధించి మనకు అందించిన ఆరోగ్య గని. అలాగే మొదటి ఋతువు శరద్ ఋతువు. అలా కాలాలు గమ్యాలు మారి ఇప్పుడు మొదటి ఋతువు వసంత ఋతువు అంటే చైత్ర మాసంగా మారింది. అందుకని karthikamasam లో ఎక్కువగా ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి వారి ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి, అలాగే మౌత్ అల్సర్స్ రెడ్యూస్ చేయడానికి ఈ ఆమ్లా బాగా యూజ్ అవుతుంది. ఈ ఉసిరికాయలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఇది పచ్చిగా ఉన్న, పండిన, ఎండిన ఇందులో ఉండే న్యాచురల్ అండ్ యూస్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అలాగే ఉంటాయి. ఒక 1 ఇయర్ వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. శాస్త్రం ప్రకారం తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి కళ్యాణం చేస్తారు ఈ మాసంలో. అంటే ఔషధ మొక్కలన్నిటిలో ఈ రెండు మొక్కలు మనకి తల్లిదండ్రుల్లాగా పనిచేస్తాయి. అయితే ఆదివారం రోజు ఈ ఉసిరికాయని తినద్దంటారు. మన వాళ్ళు ఈ శాస్త్రం ఏదో ర్యాండమ్ గా అలా పెట్టేసేయలేదు, దాని వెనుక ఒక ప్రాపర్ రీజన్ ఉంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనకి మొదటి రోజు ఆదివారం. ఆ వీక్ ని హెల్తీగా స్టార్ట్ చేయడానికి ఆదివారం రోజు కడుపు నిండా భుజించేవాళ్ళం. ఎందుకంటే కొంతమంది సోమవారం రోజు, కొంతమంది శనివారం రోజు ఫాస్టింగ్ ఉంటారు. ఇలా ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఈ ఆమ్లా ఎంత యూజ్ అవుతుందో, కడుపు నిండా భోజనం చేసినప్పుడు ఈ ఆమ్లా దానికి ఆపోజిట్ గా పనిచేస్తుంది. బ్లోటింగ్ అనేది వస్తుంది, దానివల్ల ఎసిడిటీ ఫామ్ అవుతుంది. ఎసిడిటీ వల్ల హార్ట్ బర్న్ అవుతుంది. ఈ హార్ట్ బర్న్ సివియర్ అయితే హార్ట్ అటాక్ కింద మారుతుంది. అందుకే ఆదివారం రోజు ఉసిరికాయ తినడం ఆయుక్షీణం అంటారు. అత్యంత పవిత్రమైన శంకరాచార్య విరచితమైన కనకధార స్తవంలో కూడా ఉసిరికాయకే ప్రాముఖ్యత ఉంది. అంటే ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన ఫలం ఉసిరికాయ అని అర్థం. అది ఎండినా పండినా ఉరుగులు అయిపోయినా సరే అది మనకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంత అద్భుతమైన సృష్టిని సృష్టించి అందులో మనకి ఉత్తమమైన మానవ జన్మ ఇచ్చినందుకు ఆ భగవంతుడికి పాదాభివందనం చేస్తూ ఈ సృష్టి మనకిచ్చిన అద్భుతమైన ఫలాలను 10 మందితో పంచుకొని తిందాం. అంటే పేదవారికి ఫలదానం చేసేటప్పుడు ఈ ఉసిరికాయని కూడా అందులో ఇంక్లూడ్ చేద్దాం. ధన్యవాదాలు.